ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణాయ నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. ఈరోజు ఈ వీడియోలో మనము శ్రీ లక్ష్మీ నరసింహ కరవలంబ స్తోత్రము భావము గురించి తెలుసుకుందామండి. నాలుగో స్తోత్రం నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మొదటిసారి చూస్తూ ఉంటే తప్పకుండా ఈ ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ అనే ఐకాన్ బటన్ నొక్కి ఆల్ వీడియోస్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. కావున అందరూ ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, తప్పకుండా నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కావున షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఓం నమో నారాయణాయ నమః. నమో నారాయణాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రము నాలుగు. సంసార జాల పతితాస్య జగన్నివాస సర్వేంద్రయార్థ జడిశాస్త ఋషిహోపాస్య ప్రోత్కామాపిత ప్రచుర తాలూకా మస్తకాస్య లక్ష్మీ నరసింహ మమ దేవి కరవలంబం. భావం: సమస్త జగత్తును నివాసంగా గల ఓ దేవా, సంసారమనే వలలో చిక్కుకొని ఇంద్రియ విషయాలైనటువంటి శబ్ద స్పర్శ రూప రస గంధాలనే గాలములకు తగులుకున్న చేపవలె ఉండి వణికిపోవుచున్న దవడలు తల కలిగిన నాకు ఓ లక్ష్మీ నరసింహదేవి చేయూతనిచ్చి రక్షించు. ఓం నమో నారాయణాయ నమః. ఐదవ స్తోత్రము శ్రీ లక్ష్మీ నరసింహ కరవలంబ స్తోత్రం ఐదు. సంసార కుప మతిఘోర మగాధ మూలం సంప్రాప్స్య దుఃఖశత సర్ప సామకూలస్య దీనస్య దేవా కృపాయ శరణాగతస్య లక్ష్మీ నరసింహ మమ దేవి కరవలంబం. భావం: దేవా, సంసారం అనేది భయంకరమైన మిక్కిలి లోతైన బావి. నేను ఆ కూపములో పడిపోయినాను. వందల కొలదిగా ఉన్న దుఃఖాలనే సర్పాలు నన్ను చుట్టుముట్టినాయి. ఓ నరసింహదేవా, దీనుడైన నేను నీ పాదములను శరణుజొచ్చాను. నన్ను దయతో చూచి నాకు చేయూత నిమ్ము స్వామి. ఆరు స్తోత్రము. సంసార బికర కారింద్రకార బిఘోత నిపాడాశ్యమాన వాపుష్య సకలార్దితాస్య ప్రాణప్రయాణ భవభీతి సమకూలస్య లక్ష్మీ నరసింహ మమ దేవి కరవలంబం.
భావము: దుఃఖం అన్నిటినీ నశింపచేయునట్టి ఓ దేవా, నేను సంసారమనే భయంకరమైన ఏనుగుకు చిక్కాను. అది తొండంతో కొట్టి నా శరీరాన్ని బాగా పీడిస్తున్నది. ప్రాణములు పోతాయేమోననే భయముతో తల్లడిల్లుతున్నాను. ఓ లక్ష్మీ నరసింహస్వామి, ఈ సంసార గజబాధ నుండి నన్ను తప్పించు, నాకు చేయూతనివ్వు. ఏడు స్తోత్రము. సంసార సర్ప విషదిగ్ధ భయాగ్ర తీవ్ర దష్టాంకరాశ విషదగ్ధ వినాష్టమూర్తే నగరీ వాహన సుధాబ్ది నివాస శౌరే లక్ష్మీ నరసింహ మమ దేవి కరవలంబం. భావం: గరుడ వాహనుడవు, పాలకడలి నివాసముగా గలవాడవైన ఓ శౌరి, సంసారము క్రూరమైన కోరలయందు విషము నిండియున్న సర్పము వంటిది. దాని కాటు వలన విషము శరీరమంతా వ్యాపించి ప్రాణం పోతున్నది. నీవు నా ప్రాణములు కాపాడి నన్ను ఉద్ధరించు. ఓ లక్ష్మీ నరసింహదేవా, నాకు చేయూతనివ్వు. ఎనిమిది స్తోత్రము. సంసార వృక్ష మాఘబీజ మానంత కర్మ శాఖయుతం కర్ణపాత్ర మనోజ్ఞ పుష్పం ఆరుహాయ దుఃఖ ఫలితం పతతో దయలో లక్ష్మీ నరసింహ మమ దేవి కరవలంబం. భావం: లక్ష్మీ నరసింహ దేవ, సంసారమనే వృక్షానికి పాపమే బీజము, అంతము లేని కర్మలే కొమ్మలు, ఇంద్రియములే ఆకులు, మన్మధుడే పుష్పములు, దుఃఖములే ఫలములు. అటువంటి వృక్షాన్ని అధిరోహించి మహాభయంతో వణికిపోతూ పడిపోతున్న నాకు ఓ దయాలు చేయూతనిచ్చి కాపాడు మమ్ము. తొమ్మిది స్తోత్రము. సంసార సాగర విషార కారల కాల నక్రగ్రహ గ్రాసిత నిగ్రహ విగ్రహాస్య వాఘ్రస్య రాగ నిచాయోర్మి నిపీడితాస్య లక్ష్మీ నరసింహ మమ దేవి కరవలంబం. భావం: ఓ దేవా, నేను సంసారమనే సముద్రంలో మునిగి భయంకరములైన కాలమునే మొసళ్ళచే మృంగబడుతున్నాను. ఆశా సముదాయమనే తరంగములచే బాగా పీడింపబడుతున్నాను. ఓ లక్ష్మీ నరసింహమూర్తి, అట్టి నాకు చేయూతనిచ్చి నన్ను ఉద్ధరించు స్వామి. ఓం నమో నారాయణాయ నమః. పది స్తోత్రము. సంసార సాగర నిమజ్జన మాహ్యమానం దీనం విలోకాయ విభో కరుణనిధే మాం ప్రహ్లాద ఖేద పరిహార పరవతార లక్ష్మీ నరసింహ మమ దేవి కరవలంబం. భావం: సంసారమనే సముద్రం నందు మునిగి మూర్ఛపోయి ఉక్కిరి బిక్కిరవుతున్న దీనుడైన నన్ను చూడు ప్రభు. ప్రహ్లాదుని దుఃఖాన్ని పరిహరించడం కోసం భూలోకంలో అవతరించిన ఓ లక్ష్మీ నరసింహదేవ, నాకు చేయూతనిచ్చి రక్షించు. పదకొండు స్తోత్రం.
సంసార ఘోర గహనే చరతో మురారే మారోగ్ర బిఖర మృగ ప్రాచుర్తాస్య అర్థస్య మచ్చర నిధాగా సుధాభికీతాస్య లక్ష్మీ నరసింహ మమ దేవి కరవలంబం. భావం: ఓ మురారి, నేను సంసారమనే ఘోరమైన అరణ్యంలో సంచరిస్తున్నాను. ఆ అడవిలో మన్మధుడనే భయంకరమైన క్రూర మృగము నన్ను బాగా పట్టి పీడిస్తున్నది. మచ్చరమనే మండు వేసవి బాధించగా బాగా దుఃఖిస్తున్నాను. ఓ లక్ష్మీ నరసింహదేవా, ఆర్తుడైన నన్ను చేయూతనిచ్చి కాపాడు. ఓం నమో నారాయణాయ నమః. పన్నెండు స్తోత్రము. సంసారయుధ గజసంహతి సింహద్రాష్ట భీతస్య దుష్టిమతి దైత్య భయంకరేణ ప్రాణప్రయణ భవభీతి నివారణేన లక్ష్మీ నరసింహ మమ దేవి కరవలంబం. భావం: ఓ నరసింహమూర్తి, నీ స్వరూపము దుష్టబుద్ధి కలిగిన రాక్షసులకు చాలా భయం కలిగిస్తున్నది. నీ స్వరూపము సంసార సమూహములనే భయాన్ని పోగొట్టుతుంది. అటువంటి రూపాన్ని ధరించి నా ప్రాణాలు కాపాడు. లక్ష్మీ నరసింహమూర్తి, నాకు చేయూతనిమ్ము స్వామి. పదమూడు స్తోత్రం. సంసారయోగి సకలే పిస్థిత నిత్యకర్మ సంసాపాస్య దుఃఖ సంకలేంతియ మృత్యునాశ సాచకల్ప సింతతనయ కుజా కుచ్క మాచ్క లక్ష్మీ నరసింహ మమ దేవి కరవలంబం. భావం: ఓ దేవా, లేనిపోని కోరికలకు సంసారమే కారణము. ఆ కోరికలు నెరవేరటానికి నిత్యం ఏవో చేయవలసి వస్తున్నది. అందువలన నీవు సంకల్పిస్తే అవి అన్నీ నశిస్తాయి. లక్ష్మీదేవి యొక్క కుచకుంకుమచే చిహ్నితమైన వక్షస్థలం గల నరసింహదేవా, నా సంసార బాధలను పోగొట్టి నన్ను రక్షింపుము. లక్ష్మీదేవితో కూడిన నరసింహమూర్తి, నాకు చేయూతనివ్వు స్వామి. ఓం నమో నారాయణాయ నమః. ఓం నరసింహాయ స్వామి దేవ్యాయ నమః. నా Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ పెట్టండి తప్పకుండా. తప్పకుండా లైక్ చేసుకొని షేర్ చేయండి. Thank you. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.